వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇప్పుడు మనం మాఘస్నానంలో భాగంగా పదకొండో రోజుకు అడుగుపెట్టాము. మాఘ స్నానం ఆచరించుకున్నాము. మాఘ పురాణంలో ఉన్నటువంటి కథల్లో భాగంగా దత్తాత్రేయుల వారు కార్తవీర్యార్జునకి చెప్పినటువంటి కథల్లో భాగంగా అప్పుడు కార్తవీర్యార్జునుడు అడుగుతున్నాడు, అయ్యా నేను కూడా ఇన్ని దాన ధర్మాది కార్యక్రమాలు ఆచరించుకున్నాను కదా, నేను క్షత్రియ వంశంలో ఎందుకు పుట్టానయ్యా, నేను కూడా ఒక చక్కని ఉత్తమమైనటువంటి వంశంలో పుడితే ఇంకా బాగుండును కదా అని అడిగినప్పుడు, అయ్యా నీవు కూడా ఈ మాఘస్నానం అనేది ఆచరించుకో, ఆచరించుకోవడం వల్ల నీ మనస్సులో ఏ కోరిక కోరుకొని ఆచరించుకుంటావో ఆ కోరిక అనేటువంటిది సిద్ధిస్తుందయ్యా. కనుక మాఘస్నానం అనేటువంటిది చాలా విశేష ఫలప్రదమైనది. ఇప్పటివరకు నీకు కొన్ని కథల ద్వారా చెప్పాను, మరి ఒక కథ కూడా చెప్తానయ్యా వినవయ్యా అని చెప్పాడు. ఇతఃపూర్వము ఆ బ్రహ్మచారి ఏ విధంగానైతే గంగా స్నానం ఆచరించుకుంటున్నాడో అలానే అదే గంగా నది చెంతకు ఒక ఋషీశ్వరుడు వచ్చి నిత్యము స్నానం ఆచరించుకుని వెళుతూ ఉన్నాడట. ఆచరించుకుని వెళుతున్నప్పుడు మాఘమాసంలో గంధర్వుడు ఆయన యొక్క భార్య ఇద్దరు కూడాను చక్కగా రమ్యంగా అన్ని వైపులు తిరుగుతూ తిరుగుతూ వచ్చేసి ఈ గంగానది చెంతకు వచ్చారట. భూలోకంలో విచ్చేసేసి ఆయన భార్యతో అంటాడట, మనకు అనేక రకాలైనటువంటి సిద్ధులు అనేటువంటిది ఉన్నాయి, అనుకోకుండా ఎలానైతే మనం స్వర్గంలో నిత్యము స్నానమాచరించుకుంటూ ఉంటాము, ప్రతి నది స్నానమాచరించుకుంటాము, కానీ భూలోకంలో విశేషించి అందులో మాఘమాసంలో మాఘ స్నానం ఆచరించుకుంటే చాలా విశేష ఫలప్రదమైనది, కాబట్టి మనం స్నానం ఆచరించుకుందాం రా అని చెప్పి భార్యకు కూడా చెప్తాడు. ఆమె అంటు అంటుంది కదా, ఇక్కడ నేను స్నానం ఆచరించను, నేను స్వర్గంలోనే చక్కగా స్నానం ఆచరిస్తాను, ఇక్కడ ఆచరించను అంటాడు. కాదమ్మా నా మాట విను, భూలోకంలో మాఘ స్నానం ఆచరిస్తే మనం తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా పరిహారం అవుతాయని చెప్పారు శాస్త్రంలో, రామ్మా నా మాట వినమ్మా అని చెప్పాడు. చెప్తే వినే వినకుండా ఆమె రాలేదు, నీ ఇష్టం అని చెప్పేశాడు. ఆయన స్నానం ఆచరించుకున్నాడు, చక్కగా వచ్చేశాడు.
వచ్చేపాటికి ఇక్కడ ఈయన స్నానమాచరించుకొని వచ్చేపాటికి యథాప్రకారంగా తన శక్తి సంపన్నుడుగా తన సిద్ధులన్నీ కూడా ఉన్నాయి. ఈవిడ ఇక్కడ స్నానమాచరించకుండా అట్లానే ఉండటం వల్ల ఈమె సిద్ధుత్వం అనేటువంటిది పోయింది. ఎందుకంటే అష్టసిద్ధులు అనేటువంటిది ఎట్లా ఉంటాయో అణిమ లఘిమ గరిమ అనేటువంటి అలాంటి అష్టసిద్ధుల్లో భాగంగా ఈమెకి ఏవి కూడా సిద్ధి లేదు. కానీ రూపం అనేటువంటిది చక్కగా ఉన్నది. తాను ఇలా ఎగరాలి అనుకునేపాటికి ఆ గంధర్వుడు ఎగిరిపోయాడు, భార్య మాత్రం ఎగరలేకపోతుంది, ఏమీ చేయలేని పరిస్థితి. ఆమె అక్కడే ఉండిపోయింది. అక్కడే ఉండిపోవడం చేత దగ్గరలోనే ఒక ఆశ్రమం నడుచుకుంటూ వెళ్ళేపాటికి ఓ ఆశ్రమం ఉందట. అక్కడ ఒక మునీశ్వరుల వారు కూర్చున్నారు. ఆ కూర్చుని ఆయన తపస్సు చేస్తూ ఉంటుంటే చక్కని అందమైనటువంటి కన్యకగా కనబడేపాటికి ఆ మునీశ్వరుల వారు ఆ కన్యకని, ఎవరమ్మా నీవు, ఎక్కడికి వచ్చావంటే, నేను గంధర్వ కన్యనండి, ఇలా మా వారు మాఘ స్నానం ఆచరించుకుందామన్నారు, ఆచరించలేకపోయారు, వారు మాత్రమే ఆచరించుకోరు, నేను ఆచరించను అని చెప్పడం వల్ల నేను నా యొక్క సిద్ధి అనేటువంటిది పోయింది, కనుకనే నేను ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది అనేపాటికి చక్కగా వారికి వారికి సపర్యలన్నీ చేస్తూ ఉన్నది ఆ మునీశ్వరుల వారికి. చేస్తూ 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 ఆమెకు ఆ మునీశ్వరుణ్ణి స్త్రీలోలునిగా చేసేసింది. చేసేసి పాటికి అప్పుడు ఆ మునీశ్వరుల వారు ఆమెకు పూర్తిగా వశమైపోయి ఆమెతో సాంగత్యం చేయడం మొదలుపెట్టేశాడు. మొదలుపెట్టేపాటికి ఎంత తపస్సంపన్నుడైనటువంటి వాడు కూడాను తాను ధర్మాచరణం అనేటువంటిది ఆచరించకుండా ధర్మాన్ని పక్కతో పట్టించేపాటికి ఎక్కడ కూడా ఉండవు. తపస్సు అనేటువంటిది ఉంటుందా? పోతుంది. తపశ్శక్తి పోయింది. తపశ్శక్తి పోవడం వల్ల ఏమి చేయాలి? ఆ చూస్తూ ఉన్నారు. అక్కడ చూస్తూ చూస్తూ ఉంటుంటే ఆ ఋషీశ్వరుల వారు తన తపస్సు పూర్తిగా ఫలితం పోయింది. పోయి చివరకు ఈ యొక్క గంధర్వ కన్య ఆమె రూపము కూడా పోయి వికృత రూపంగా అయిపోయి బాధపడిపోతూ ఉంటుంటే అప్పుడు మునీశ్వరుల వారు తాను తపస్సు చేసినటువంటి జలమైనా చల్లుకో అమ్మా, ఆ విధంగానైనా మనకు కొంత శక్తి వస్తుందేమో అని చెప్పేసి ఆ ఇద్దరు కూడాను తన కమండలంలో ఉన్నటువంటి జపం యొక్క నీళ్లను ఉన్నటువంటివి చల్లుకున్నారు. చల్లుకోవడం వల్ల పూర్వరూపం అనేటువంటిది వచ్చింది. కానీ ఆ యొక్క ఋషీశ్వరునితో సాంగత్యం చేయడం ఇవన్నీ కూడా అట్లానే సాగుతూ ఉన్నాయి. ఇలా సంవత్సరం పాటు గడిచిపోయింది. మరలా గంధర్వుడు మాఘస్నానం ఆచరించుకుందామని చెప్పేసి సంవత్సరానికి వచ్చాడు. వచ్చేపాటికి తన భార్యను వెతుకుతూ ఉంటుంటే ఆ ఆశ్రమంలో ఆ ఋషీశ్వరునితో ఈ విధంగా చేయడం వల్ల అప్పుడు గంధర్వుడు శాపమిచ్చాడట. ఏమి ఋషీశ్వర, నీవు చేసే పనేమిటి? ఆ పరస్త్రీ సాంగత్యం చేయడం ధర్మమా ఇది అని చెప్పేసి ఆ భార్యను కూడా ఆ విధమైన పనులు చేయడం చూసి అప్పుడు ఆ గంగానది స్నానమాచరించుకొని ఆ జలముతో భార్యపై చల్లాయట. ఇక నుండి నువ్వు పాషాణురాలు అయిపోవుగాక అని చెప్పేసి ఆ రాయిలాగా మారిపోమని చెప్పాడు. అలా ఆవిడ రాయిగా మారిపోయింది. ఆ ఋషీశ్వరుడు నీవు కోతి రూపంగా మారిపోవుగాక అని చెప్పేసి ఆ విధంగా కోతి రూపంగా మారిపోయాడు. ఇలా సంభవించింది. సంభవించేపాటికి ఇంతలో అక్కడికి నారద మహర్షుల వారు అనేక దేశాటన చేస్తూ ప్రాంతాలు తిరుగుతూ తిరుగుతూ వచ్చి చూసేపాటికి ఇక్కడ మునీశ్వరుని యొక్క ఆశ్రమం ఉండాలి కదా అనే ఆశ్రమానికి వచ్చేపాటికి అక్కడ ఓ మరకత రూపంగా కనబడుతున్నటువంటి విషయాన్ని చూసేపాటికి నారదుడు ఆశ్చర్యాన్వితుడై చూస్తూ ఉంటుండగా అప్పుడు ఆ మరకత రూపంలో వచ్చినటువంటి ఋషీశ్వరుడు ఆ మరకట రూపంలో వచ్చినటువంటి ఋషీశ్వరుడు చెప్పాడు కదా, అయ్యా నా యొక్క తపశ్శక్తి అనేది పూర్తిగా తొలగిపోయింది, నేను చేసినటువంటి ఈ యొక్క పాపం వల్లనే ఈ గంధర్వుడు నాకు ఈ విధంగా శాపం ఇచ్చాడు, కనుకనే ఇలా సంభవించిందయ్యా అని చెప్తే అప్పుడు అన్నాడు కదా, సరే మీ ఇరువురి యొక్క పాప పరిహారం పోవడానికి నేను ఒక మార్గం చెప్తానయ్యా. దగ్గరలోనే గంగానది ఉంది కదా, ఆ గంగానదిలోకి వెళ్ళేసి నీవు మూడు రోజుల పాటు అందులో స్నానమాచరించి నడుము వరకు అక్కడే ఉండేసి నీవు తపస్సు యథాప్రకారంగా చేసుకొని ఆయన మరలా చేసుకుంటూ మూడు రోజుల పాటు స్నానం ఆచరించుకో, ఆచరించుకుంటే మరలా నీ యొక్క పూర్వపు రూపం వస్తుందయ్యా అని చెప్పాడు. సరే అని చెప్పేపాటికి ఆ విధంగా చేసేపాటి తన పూర్వరూపం వచ్చేపాటికి అప్పుడు నారదుల వారిని మరలా అడుగుతాడు, అయ్యా ఆ యొక్క గంధర్వ స్త్రీ యొక్క పరిస్థితి ఏమిటి అంటే, ఆ నీ తపస్సు జలం తీసుకువచ్చి ఆవిడపై చల్లనాయనా, అలా చల్లినట్లయితే ఆ విధంగానైనా ఆమెకు మాఘ స్నాన ఫలితం కలిగి ఆవిడ పూర్వరూపం సిద్ధిస్తుంది అని చెప్పేపాటికి ఆ విధంగా ఆమెకు నీ జలం చల్లేపాటికి ఆ గంగాజలం చల్లేపాటికి ఆ పాషాణము మరలా గంధర్వ స్త్రీగా మారిపోయి ఆమెకు పూర్వపు శక్తులన్నీ సిద్ధించడం చేత ఆవిడ మళ్ళీ వెళ్ళిపోవడం జరిగింది. ఇలా ఋషీశ్వరుడు తన తపస్సు యథాప్రకారంగా ప్రారంభించుకోవడం జరిగింది నాయన. అంటే చూడండి, స్నానంలో ఎంత ఫలితం ఉంటుందయ్యా అన్నారు. గంగా గంగేతియో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వ పాపేభ్యో విష్ణులోకం సగచ్చతి అని చెప్పారు కదా. కనుక చాలా విశేష ఫలప్రదమైనటువంటిది ఈ యొక్క మాఘ స్నానము. చూసావా ఎంత ఫలితం వచ్చిందో, అంత ఋషీశ్వరుడు కూడా తాను చేసినటువంటి తప్పుకు పరిహారం అనేటువంటిది కేవలంగా స్నానము వల్లనే లభించిందయ్యా. కనుకనే మాఘ స్నానము చాలా విశేష ఫలప్రదమైన, తప్పకుండా నువ్వు ఆచరించు, కనుక నీ యొక్క కోరిక అనేది తప్పకుండా సిద్ధిస్తుంది నాయన అన్నారు. ఇంకా ఏమైనా ఉన్నాయా స్వామి కథలు అంటే తర్వాత రోజులో మళ్ళీ చెప్పుకుందాము నాయన అని చెప్పేసి అప్పుడు చెప్పేపాటికి ఈ రోజుటి పదకొండవ రోజు అధ్యాయం అనేటువంటి ఈ విధంగా ఇక్కడితో ముగిసింది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.